8264 న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం పట్టణంలోని శ్రీ చిన్మయి కోచింగ్ సెంటర్ ఈ నెల 28వ తారీఖు నుండి క్లాసులు ప్రారంభం అవుతున్నాయి. అనంతరం డైరెక్టర్ వెంకట్ మాట్లాడుతూ, మా కోచింగ్ సెంటర్ నందు polytechnic, APRJC, MJCP, RDT, DTT, IIIT, TWC, SWC మరియు క్లాసులు ప్రారంభం కానున్నవి. అలాగే బాల బాలికలకు తరగతి గదులు, హాస్టల్ వసతి ఉంటుందని చెప్పడం జరిగినది. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. 8264 NEWS channel.
10వ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు. నేటి పోటీ ప్రపంచంలో కష్టతరమైన మీ పిల్లల చదువును ఓర్పుతో, నేర్పుతో సులభతరం చేసి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయడానికి మీకు చేరువగా మీ ముందున్నది శ్రీ చిన్మయి కోచింగ్ సెంటర్. గత 10 సంవత్సరాలుగా హిందూపురం పట్టణంలో మా కోచింగ్ సెంటర్ దిగ్విజయంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ 10 సంవత్సరాల్లో ఎంతోమంది విద్యార్థులు గవర్నమెంట్ ఉద్యోగ మా కోచింగ్ సెంటర్ నందు కోచింగ్ తీసుకొని గవర్నమెంట్ ఉద్యోగాలు సాధించడం జరిగింది. అలాగే ఈ కాంపిటేటివ్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ద్వారా ఎంతోమంది విద్యార్థులు ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో పాస్ అయ్యి గవర్నమెంట్ సీట్స్లో సంపాదించి గవర్నమెంట్ కాలేజెస్లో తమ ఉన్నతమైన చదువుల కోసం ఉన్నత శిఖరాల వైపు తన ప్రయాణం అనేది కొనసాగించడం జరుగుతుంది. ఇక మా ఈ 2024 సంవత్సరానికి గాను మా చిన్మయి కోచింగ్ సెంటర్ నందు హిందూపురం పట్టణంలో 10th class విద్యార్థులకు, 10వ తరగతి విద్యార్థులకు మార్చ్ 28వ తారీఖు గురువారం ఉదయం 9 గంటల నుంచి polytechnic, APRJC, MJAPBCW, RDT, Sathya Sai sets, TTD, TWC, SWC ఈ సెట్స్ అన్నిటికీ సంబంధించిన కోచింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇది 40 రోజుల పాటు ఉంటుంది. బాలబాలికలకు ప్రత్యేక హాస్టల్ వసతి మరియు ప్రత్యేక తరగతులు అనేది నిర్వహించడం జరుగుతుంది. గత 10 సంవత్సరాలుగా మేము ప్రింటెడ్ మా ఇన్స్టిట్యూట్ నుంచి printed chapter wise question papers కావచ్చు, ప్రింటెడ్ మెటీరియల్, ప్రణాళికాబద్ధంగా సీట్ గ్యారంటీ ఇంటెన్సివ్ కోచింగ్ అనేది మా కోచింగ్ సెంటర్ నందు మేము నిర్వహించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని పట్టణ ప్రజలే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి మన సత్యసాయి డిస్టిక్ ప్రజలందరూ వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొకసారి 10వ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలుపుతూ చిన్మయి కోచింగ్ సెంటర్ వెంకట్.